ఏ రాజకీయ పార్టీ అయినా ఏం కోరుకుంటుంది? ఏ రాష్ట్రంలోనైనా ప్రాంతీయ పార్టీలు ప్రధానంగా ప్రతి ఇంటి మీద తమ జెండా ఎగురవేయాలి అని కోరుకుంటారు. ప్రతి ఒక్కరి చేతిలో తమ జెండా ఉండాలి, తమ జెండా భుజాన్ని మోయాలి అని కోరుకుంటారు. కానీ అది సాధ్యం అవుతుందా? ఒక గ్రామంలో లేదంటే ఒక ఊర్లో ఒక వీధిలో చూసుకున్నా ఒక ఇంట్లో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే ఒక పార్టీని ఇష్టపడే వాళ్ళు ఉంటే పక్కింట్లోనే ఇంకొక పార్టీని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లోని ఒక ఊర్లో మాత్రం ఊరు ఊరు మొత్తం టీడీపీ జెండానే ఎగరవేసిందట, ఇప్పటికీ ఎగరవేస్తుందట. దానికి కారణం ఏంటి, ఎక్కడ అనేది ఆ డీటెయిల్స్ చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలోని భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలోని ముచ్చర్ల అనే గ్రామం ఈ రికార్డ్ అయితే తెర మీద తీసుకొచ్చింది. మొత్తం ఇక్కడ 480 ఇళ్ళు ఉన్నాయంట ఈ ముచ్చర్ల గ్రామంలో. మొత్తంగా 480 ఇళ్లలో 1400 మంది ఓటర్లు ఉన్నారు. వీళ్లలో నిన్న మొన్నటి వరకు కూడా వైసీపీ సానుభూతులు పరులు ఉన్నారు, అలాగే కమ్యూనిస్టుల వైపు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీల వైపు, అలాగే టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ తాజాగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పింఛన్లు, అలాగే ఉచిత గ్యాస్ సిలిండరు ఇవన్నీ చూసి ఒక్కసారిగా మిగిలిన పార్టీ వాళ్ళందరూ కూడా టీడీపీ వైపుకి వచ్చేసారట. అంటే తాజాగా ఇప్పుడు ఈ టీడీపీ సభ్యత్వ కార్యక్రమ నమోదు ఏదైతే ఉందో ఇందులో చూసుకుంటే ఇక్కడున్న మొత్తం 1400 మంది కూడా టీడీపీ సభ్యత్వం తీసేసుకున్నారంట. మొత్తం 1403 ఒక్కరు కూడా వైసీపీ వైపు కానీ ఇంకో పార్టీ వైపు కానీ లేరు. దీంతో పూర్తిగా ఆ గ్రామం మొత్తం కంప్లీట్గా ఎల్లో కలర్, పసుపు మయం అయిపోయింది. ప్రతి ఇంటి మీద టీడీపీ జెండా ఎగరేశారట. దీని వెనక ఎవరున్నారని చూసుకుంటే ఇంకెవరు, భీమిలి నియోజకవర్గం అంటే గంటా శ్రీనివాసరావు గారు. పూర్తిగా ఆయన అంటే అభివృద్ధి, ఆయన ఒక రకంగా గంటా శ్రీనివాసరావు గారికి కూడా ఆయన్ని నచ్చేవాళ్ళు, ఆయన మెచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే ఆయన వరుసగా ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలిచేస్తూ ఉంటారు. సో ఇటువంటి నేపథ్యంలో పైగా ఈ సభ్యత్వ నమోదు తీసుకున్న ప్రతి ఒక్కరికి బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. పార్టీ తరపున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని చెప్పడం, ఏది ఏమైనా ముచ్చర్ల గ్రామం మొత్తం టీడీపీ సభ్యత్వం తీసుకోవడం అనేది నిజంగా నారా Lokesh, Chandrababu నాయుడు గారు కూడా హర్షించదగ్గ అంశం. అదే నేపథ్యంలో ఇది ఒక రికార్డు అని కూడా అనుకోవాలి. ఏ పార్టీ సాధించిన రికార్డు తెలుగుదేశం పార్టీ సాధించిందేమో అనుకోవాలి.